మొత్తం తెలిసింది.
జై కేఎస్ఆర్, జై కేఎస్ఆర్, కేఎస్ఆర్ ప్యానల్, కేఎస్ఆర్ ప్యానల్, జై కేఎస్ఆర్. జై కేఎస్ఆర్, జై కేఎస్ఆర్.
జై యూత్.
మాట్లాడు.
ఈరోజు ప్రవేట్ హాస్టల్ అసోసియేషన్ ఎన్నికల్లో మా ప్యానెల్కి ఇంత గజ ఘన విజయాన్ని అందించినటువంటి మా హాస్టల్ సోదర సోదరీమణులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే మేము మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటామని చెప్పి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తామని మీరు మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా వమ్ము చేయకుండా మీ అందరికీ అందుబాటులో ఎల్లప్పుడూ ఉంటూ, ఏదైతే కమిషన్ల దందా లేనటువంటి వ్యవస్థను తీసుకొస్తామని చెప్పినామో, ఏదైతే మేము ప్రతి ఒక్క మాట భద్రకాళి అమ్మవారి సాక్షి ఇచ్చినామో ఆ మాటను నిలబెట్టుకుంటామని చెప్పేసి మరోమారు మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు నాడు మమ్మల్ని గెలిపించలు. ఈ గెలుపు సత్యాన్ని ఎంతో మోసాలతో దగాలతో చేయాలని చూసినా కూడా మా యొక్క టీం ఎంతో కష్టపడి ఈ విజయాన్ని అందించారు. వారందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.